Super vegetable biryani curry super. ఇది చూడండి, ఆహా, ఇలా కలుపుకొని బాగా తినేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. అర్ధ kilo basmati rice vegetable rice ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఆలుగడ్డ, క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లి తురుము, కరివేపాకు, బీర్నీసు ఇగో ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఈ డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి ఆలుగడ్డ. ఇగో చూడండి, అల్లం వెల్లిపాయ పేస్టు, షాజీరా, యాలకులు, లవంగ, దాచని, బిర్యానీ ఆకు, కస్తూరి మెంతి, షాజీరా. చూసారా? చూడండి, స్టవ్ మీద బౌల్ పెట్టేశాను. మూడు స్పూన్ల ఆయిల్, మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందాక చూపించినవి దాల్చిన చెక్క, షాజీరా, మూడు యాలకులు, బిర్యానీ ఆకు, కొద్దిగా కస్తూరి మెంతి చూడండి, బీర్నీస్, క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ, ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, ఇందాక తురుము పెట్టుకున్న ఉల్లిపొర, కల్లుప్పు వేసుకోవాలి. ఇదిగోండి, సరిపడా కల్లుప్పు. లో ఫ్లేమ్లో ఇలా బాగా మగ్గనివ్వాలి. మెత్తగా ఉడికినంత వరకు స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మగ్గుతుంది. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే దంచుకున్నది.
నూనెలో మెత్తగా ఉడకాలి. ఇవి నూనెలో మెత్తగా ఉడికితే టేస్ట్ వస్తుంది. ఒక ఐదు నిమిషాలు క్యాప్ పెట్టుకోండి. నిమిషాల తర్వాత మగ్గుతుంది మగ్గుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర పుదీనా తురిమేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసి చూడండి, ముక్కలు శుభ్రంగా ఉడికినవి. ఇప్పుడు తగిన నీళ్ళు వేసుకోవాలి. రెండు గ్లాసుల రైస్కు నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ కొలతలతో రెండు గ్లాసుల బియ్యము, నాలుగు గ్లాసుల నీళ్లు. ఇది ముందుగా నానబెట్టుకున్న రెండు గ్లాసుల బాస్మతి రైస్ వేస్తున్నాం. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉండాలి. ఇంకా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూసారా? చూడండి, నిమిషాల తర్వాత అన్నం మంచిగా ఉడికింది. ఇప్పుడు దమ్ముకేస్తే అయిపోతుంది. చూసారా? చూడండి, టీ స్పూన్ ఆవు నెయ్యి వేసుకోవాలి. చెక్ చేసుకోవాలంటే ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా? ఇంకొక ఐదు నిమిషాలు.
చక్కగా అయింది అన్నము, దించేసుకోవాలి. Basmati vegetable rice ready. Shimla curry ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగో ముందుగా కట్ చేసుకున్న సిమ్లా మిర్చి, ఉల్లిపాయ, పుదీనా, నువ్వులు, పల్లీలు, కారము, పసుపు, గరం మసాలా, అల్లం పేస్టు, కొబ్బరి పొడి. ఇవి వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కొబ్బరి పొడి చిన్న మంట మీద వేపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా కొబ్బరి పొడి వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. వేపితే టేస్ట్ బాగా వస్తుంది. ఇది పచ్చివాసన పోతుంది, కొబ్బరిది టేస్ట్ బాగుంటుంది. చూడండి, గోల్డ్ గోల్డ్ కలర్ వచ్చేసింది. పల్లీలు వేపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత చూడండి, ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. తీసి పక్కన పెట్టుకోవాలి. కోవాలి ఈ చిటపట చిటపటలు అంటే జాగ్రత్త జాగ్రత్త నువ్వులు ఎంచుకోవాలి. ఈ మూడు చల్లారిన తర్వాత బాగా మిక్సీ పట్టుకొని మిక్సీ పెట్టుకొని మసాలా రెడీ చేస్తాను. చూడండి చూడండి అదే కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్. దీనికి ఆయిల్ ఎక్కువనే పడుతుంది మసాలా. సిమ్లా మిర్చికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ వస్తుంది. చూసారా, కొన్ని ఆవాలు, ఐదు మెంతలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిగడ్డ ఇలా కలుపుతూ ఉండాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఉల్లిపాయ బాగా కలుపుతూ ఉండాలి.
గోల్డెన్ కలర్ వస్తున్నాయి. ఇప్పుడు అల్లం వెల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్నది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. గుమ్మగుమ్మల వాసన వస్తుంది. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మనము ఇందాక కట్ చేసుకున్న సిమ్లా మిర్చి చూడండి, బాగా ముక్కలకు పట్టుకునేటట్లు ఇలా బాగా కలుపుకోవాలి. కొంత రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. మూడు స్పూన్ల ఎర్ర కారం, కారం ఎక్కువ ఉండాలి, పులుపు వేస్తాం కదా, మూడు స్పూన్ల కారం వేసి కలుపుకోవాలి ముక్కలకు పట్టాలి. కాసంత నీళ్ళు వేసుకోవాలి, కొద్దిగా నీళ్ళు ఇట్లా చూడము. సన్న మంట పైన బాగా మిర్చి ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనం మసాలా వేస్తాం. సన్న మంట పైన ఉడకాలి.
కొన్న పల్లీలు, నువ్వులు, కొబ్బరి పొడి ఇదిగో మిక్సీ పట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూసుకొని ఇదిగో ఆయిల్ పైకి వచ్చేసింది, మంచిగా ఉడికింది. ఇప్పుడు ఒక కప్పు చింతపండు రసం రెడీ చేసుకున్నాను. ఇదిగో చింతపండు ఒక కప్పు చింతపండు రసం వేసుకోవాలి. ఇది రెండు రోజులైనా సరే ఆగుతుంది, ఇది పాడవదు. ఐదు నిమిషాలకు మూత పెట్టుకొని చూడండి. ఐదు నిమిషాల తర్వాత బాగా మగ్గనివ్వాలి. మిర్చి బాగా ఉడికితే టేస్ట్ వస్తుంది. మిర్చి బాగా ఉడకనివ్వాలి నూనెలో. నూనెలో బాగా ఫ్రై అయితే టేస్ట్ వస్తుంది. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలేదు. క్యాప్ పెట్టుకుని క్యాప్ తీసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. చింతపండు రసం వేసాం కదా, బాగా ఉడకాలి చింతపండు రసం. ఉడికిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా దీంట్లో వేసేయాలి. చూడండి, మసాలా వేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. Shimla curry vegetable rice combination అది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను హోటల్లో చేశాను చాలా సంవత్సరాలు. నాకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది ఈ హోటల్ ఫీల్డ్లో. ఒక టెన్ మినిట్స్ చిన్న మంట మీద ఉడకాలి. ఉడికితే ఆయిల్ పైకి వచ్చినంత వరకు ఒకసారి ఉప్పు కారం చెక్ చేస్తున్నాను. అంతా సరిపోయింది. ఒక పది నిమిషాలు చిన్న మంట పైన ఉడకాలి మసాలా. క్యాప్ పెట్టేసుకోండి. ఇంగు ఇంగు వేసుకోవాలి. ఇంగు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది కర్రీ. అరటి స్పూను ధనియం పొడి, అరటి స్పూను జీలకర్ర పొడి. మేము వంద వంద మంది చేసేది హోటల్లో. మాస్టర్లతో చేపించిన చేసేటప్పుడు నేను కూడా చూసిన హోటల్లో ఎట్లా చేయాలని. మొత్తాన్ని ముగ్గురు మాస్టర్లు ఉంటారు.
ఒకటి పొయ్యి కాడనే కూర్చొని తింటుండే. రికార్డ్. కొద్దిగా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నా, ఇది కొద్దిగా ఇట్లా వేసేసుకొని దించేసేయాలి. మసాలా ఉడికింది, ఆయిల్ పైకి వచ్చేసింది. Super vegetable biryani curry super. ఇది చూడండి, ఆహా, ఇలా కలుపుకొని బాగా తినేస్తే ఎక్సలెంట్ ఉంటుంది.